విచ్చేసిన మన గౌరవ ఎంపీ గారు రామసహాయం రఘురామరెడ్డి గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, పాత్రికేయ మిత్రులకి, ఇక్కడికి విచ్చేసిన సోదర సోదరీమణులందరికీ, ముఖ్యంగా రైతు సోదరులు, ఈ భూమి పట్ల, ఈ భూభారతి చట్టం పట్ల అవగాహన కోసం వచ్చిన ముఖ్యంగా సోదరీమణులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం. మనం చూసాం, ధరణి ఒక వ్యక్తి నియంతృత్వ పాలన, దొరల అహంకారంతో రాత్రికి రాత్రి చట్టం ఎవరితో సంప్రదించే పని లేదు, దాంట్లో లోటుపాట్లు ఏముంటాయో అనేది లేదు. ఆయన అద్భుతమైన మేధ మేధోశక్తితో ఆలోచించి రాత్రికి రాత్రి ధరణి చట్టం ప్రవేశపెట్టారు. దానివల్ల ఎంతమంది రైతుల ఉసురు పోసుకున్నారు. దాని ఫలితంగానే ఇవాళ ప్రతిపక్షంలో కూర్చున్నారు వాళ్ళు. ఆ చట్టం దానివల్ల వేల మంది రైతులు కానీ, సొంత స్థలం ఉన్న వాళ్ళు కానీ ఎంతో అన్యాయానికి, వేదనకి గురయ్యారు. ఏదైనా అప్పీల్ చేసుకుందామంటే అవకాశం లేదు, ఏదైనా ఎట్లా రికార్డ్స్ చూద్దామంటే రికార్డ్స్ లేవు, ఆన్లైన్ అంటారు. ఆన్లైన్లో చూద్దామంటే పేర్లు కనపడవు, వివరాలు కనపడవు, ఏకపక్షంగా సాగినాయి అవి. అవన్నీ కూడా వాటి పాప ఫలితము ఇప్పుడు అనుభవిస్తూ ఉన్నారు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, అలాగే మన రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎంతో మేధోమథనం చేసి అందరి సలహాలు, సూచనలు, మేధావులు, రైతులు, లాయర్లు, జడ్జీలు అందరి సలహాలు సంప్రదింపులు చేసి అధికారులతోటి కూర్చొని దీనికి కొత్త చట్టం తీసుకొచ్చారు. ధరణిలో ఏవైతే తప్పులు ఉన్నాయో అవి రిపీట్ అవ్వకుండా ఎవరైతే అన్యాయం అయిపోయారో, ఎవరైతే మోసపోయారో వాళ్ళందరికీ సత్వరం న్యాయం జరిగేలాగా, సులభంగా న్యాయం జరిగేలాగా మరి కొత్త భూభారతి చట్టం తీసుకురావడం జరిగింది. ఇది మనందరికీ ఎంతో సత్వర న్యాయం అందిస్తుంది. అందులో కూడా ఈ భూభారతి చట్టంలో మహిళలకి, పేదవాళ్ళకి, వికలాంగులకి అందరికీ కూడా ఉచితంగా న్యాయ సహాయం కూడా అందుతుంది ఏదైనా అవసరం ఉన్నా కూడా. ఇందులో భాగంగా మనకి టైం కూడా చాలా సేవ్ అవుతుంది. రోజు కూడా మనం ఆఫీసుల చుట్టూ తిరిగే అవసరం ఉండదు. మనకి ఏదైనా అభ్యంతరాలు ఉన్నా, మనకు న్యాయం జరగాలనుకున్నా మనం స్లాట్ బుక్ చేసుకుని మనకు అప్లికేషన్ పెట్టుకుంటే ఖచ్చితంగా మనకి వాళ్ళు సర్వే చేసి ఒక మ్యాప్, ఇది ఇందులో ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఇంతకుముందు మ్యాప్ ఉండేది కాదు, ఇప్పుడు సర్వే చేసి ఒక మ్యాప్ను మనకి ఇస్తారు. ఆ మ్యాప్ ప్రకారం పైగా విచారణ చేస్తారు చుట్టుపక్కల అందరినీ కూడా. ఏక అంటే మీరు మనం చెప్పింది వెంటనే నమ్మి వెంటనే గతంలో చేశారు, అట్లా కాకుండా చుట్టుపక్కల వాళ్ళందరినీ విచారణ చేసి పారదర్శకంగా పారదర్శ మరి వెంటనే ఎటువంటి అభ్యంతరాలు లేకుండా మరి వెంటనే వాళ్ళకి సత్వర న్యాయము ముఖ్యంగా తహసీల్దార్ చేస్తారు. తహసీల్దార్ దాంట్లో మనకి ఏదన్నా మనకి న్యాయం లేదు అనిపిస్తే ఆర్టీఓకి అప్లై చేసుకోవచ్చు. అక్కడ కూడా మనకి న్యాయం లేదు అనుకుంటే కలెక్టర్ గారికి అప్లై చేసుకోవచ్చు. గతంలో ధరణిలో ఎటువంటి అప్పీల్ ఉండేది కాదు. డైరెక్ట్గా ఏదైనా మనం న్యాయం కావాలి, మనకి ఇది అభ్యంతరంగా ఉంది అంటే సివిల్ కోర్టుకి వెళ్ళాల్సి వచ్చేది. అందరూ వెళ్ళలేదు కదా కోర్టుకి. కోర్టుకి వెళ్తే ఎన్నో టైం వేస్ట్, డబ్బులు వేస్ట్. అలాంటివి జరగకుండా ఇప్పుడు మన ద్వారానే, మన అధికారుల ద్వారానే సత్వర న్యాయం అందేలాగా, అందులో కూడా పూర్తిగా ట్రాన్స్పరెంట్. ఇది ఎవరికి ఎటువంటి అబ్జెక్షన్స్ ఉండవు, పూర్తిగా న్యాయబద్ధంగానే జరుగుతాయన్నీ. అంతేకాకుండా సాదా బైనామాలు అవి రెగ్యులరైజ్ చేయడము, మరి ఇంకేదన్నా కూడా వారసత్వంగా వచ్చిన మ్యూటేషన్స్ కానీ, ఆబాది భూములు, ఇలాంటివన్నీ కూడా ప్రతి ఒక్క సమస్యకి కూడా ఎంతో కూలంకషంగా చర్చించి అందరి సలహాలు తీసుకొని చట్టం రూపొందించడం జరిగింది. దీనికి ప్రధానంగా మనకి ఇవన్నీ తర్వాత కమిషనర్ గారు కూడా ఉంటారు. ఇవన్నీ ఏమన్నా పరిష్కారం కాకపోతే కమిషనర్ గారు కూడా దీనికి ఆయన కూడా చేయొచ్చు. మళ్ళీ ఇంకేమన్నా రాబోయే కాలంలో ఇంకేమన్నా మార్పులు చేర్పులు ఉన్నా కూడా చేసుకోవడానికి అవకాశం ఉంది. దీనివల్ల ప్రతి ఒక్క రైతుకు కానీ మిగతా ఎవరికైనా సరే ఖచ్చితమైన న్యాయం జరుగుతుందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అందరూ ప్రతి ఒక్కరూ ఏదైనా అంటే అందరూ సమస్యలు ఉన్న వాళ్ళే వచ్చి ఉంటారు. మీ సమస్యలన్నీ కూడా మీరు చర్చించి, కూలంకషంగా చర్చించి త్వరలోనే న్యాయం మీకు జరుగుతుందని నేను మళ్ళీ ఏదైనా ఉన్నా కూడా మీకు మా దగ్గరికి రావచ్చు, అందుబాటులోనే ఉంటాము. తప్పకుండా మీరందరూ ఈ అవకాశం ఉపయోగించుకోవాలని ఈ భూభారతి చట్టం తీసుకొచ్చినందుకు మన శ్రీనన్న గారికి, సీఎం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే అన్ని విషయాల్లో సహకరిస్తున్నందుకు భట్టి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా మన నియోజకవర్గ ప్రజలందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
నమస్కారం. ఈ చట్టం భూభారతి చట్టం ధరణి చట్టం తొలగేసి పూర్తి స్థాయిగా దగ్గర దగ్గర పన్నెండు నెలలు దాని మీద వ్యవసాయదారులతో మాట్లాడి, లాయర్లతో మాట్లాడి, కోర్టులో కొంత జడ్జులు, రిటైర్డ్ జడ్జిలతో మాట్లాడి జాగ్రత్తగా తయారు చేసిన చట్టం అన్నమాట భూభారతి చట్టం. ధరణి చట్టంలో పూర్తి తప్పులని సరిదిద్ది కొత్త చట్టం తీసుకురావడం అనేది జరిగిందన్నమాట.
మీకు మీకు తెలిసిన విషయమే, ధరణిలో తప్పు జరిగితే దానికి ఒకటే మార్గం, కోర్టుకు పోవటం, కొట్లాడటం, డబ్బులు పెట్టి కొట్లాడటం అనేది. ఇప్పుడు సిస్టమ్ ఆర్డీఓ గారు చెప్తా ఉన్నారు, నేను పోయినాక కూడా పూర్తి చేస్తారు. మొదటి స్థాయిగా సర్వే మ్యాప్, పూర్తిగా భూముల సర్వే మ్యాప్ తయారు చేయబడుతుంది. దీని తర్వాత మూడు స్టేజ్లు ఉంటాయన్నమాట. మ్యాప్ ప్రిపరేషన్ అంటే తయారు చేయటం, దాన్ని అప్డేట్ చేయటం, దాని తర్వాత రెక్టిఫికేషన్ చేయటం. ఈ త్రీ స్టేజెస్ అవుతుందన్నమాట. అదేవిధంగా హక్కుదారుల రికార్డులు దాన్ని రెక్టిఫై చేయటం, దాని మ్యూటేషన్ ప్రాసెస్ అంటే రికార్డ్ రెక్టిఫై చేసి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా చెప్పారనమాట. దాని తర్వాత మ్యూటేషన్, ల్యాండ్స్ మ్యూటేట్ చేయటం, సాదా బైనామా ప్రక్రియ దానికి కూడా పరిష్కారం అంటే దానికి ఒక కట్ ఆఫ్ డేట్ ఇచ్చారు. మ్యూటేషన్ ఆఫ్ సక్సెసర్స్ అంటే బిల్లు ద్వారా వచ్చింది, సక్సెషన్ ద్వారా వచ్చిన భూములు, గిఫ్ట్ ద్వారా వచ్చిన భూములు, దానికి కూడా పర్ఫెక్ట్గా సిస్టమ్ తయారు చేయబడింది అనమాట. Bhoodan assign lands, Waqf lands, government భూముల మీద అక్రమంగా ఈ ధరణి చేపట్టిన బీఆర్ఎస్ ప్రభుత్వం వారు తప్పు ఎంట్రీస్ చేసుకొని ఈ ల్యాండ్స్ కూడా పేర్లు చేయటం అనేది, వాళ్ళ పేర్లు చేయటం అనేది జరిగింది. దాన్ని కూడా మొత్తం సర్వే చేసి రెక్టిఫికేషన్ జరుగుతుందన్నమాట. మీరు ఒకటే అర్థం చేసుకోండి, నేను ఎక్కువసేపు తీసుకోను మీకు మీ దగ్గర నుంచి. ధరణిలో తప్పు ఎంట్రీస్ జరిగితే దాని పరిష్కారం సివిల్ కోర్టులే, వేరే సిస్టమ్ లేనే లేదు. ఇప్పుడు మూడు లేయర్ల సిస్టమ్స్ వచ్చినాయి అన్నమాట. అంటే రెండు స్టేజ్లు అపీల్ చేసుకోవచ్చు. అదే రెండు స్టేజ్ల అపీల్స్ ఫస్ట్ ఆర్డిఓ, కలెక్టర్, దాని తర్వాత సిసిఎల్ఏ ట్రిబ్యునల్. ఇన్ని మార్గాలు ఉన్నాయి మీరు తప్పులు సరిదిద్దడానికి. మన ముఖ్యమంత్రి revanth reedy గారి ప్రభుత్వంలో వారి ఆధ్వర్యంలో మన రెవెన్యూ మంత్రివర్యులు శ్రీనివాస్ రెడ్డి గారు దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్స్ దీనిపైన కూర్చొని పూర్తి స్థాయిగా సరిదిద్ది కొత్త చట్టం తీసుకురావడం జరిగింది. ఆర్డీఓ గారు క్లియర్గా మీకు ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట. మీ దగ్గర జరిగిన తప్పులన్నీ సరిదిద్దటానికే ఈ భూ భారతి తెచ్చిన చట్టం అన్నమాట.
మేము ఒకటే మనవి చేస్తున్నాం మీకు, ఈ సదస్సులో మీరు ఈ భూభారతి చట్టం గురించి ప్రశ్నలు అడగండి. తర్వాత ఆర్డీఓ గారిని ప్రశ్నలు అడగండి ఈ చట్టం గురించి. దాని తర్వాత మీ పర్సనల్ ప్రాబ్లమ్స్ ఈ చట్టం ఈ ఈ రెవెన్యూ సదస్సు అయిపోయినాక చాలామంది మీరు ఎందుకంటే వేరే వేరే సదస్సులో పోయి వచ్చారు, మీ సొంత ప్రాబ్లమ్స్ తీసుకొని వస్తారు, అది కూడా డిస్కస్ చేయండి. కానీ మొదలు ఈ భూభారతి చట్టం పైన మీకు డౌట్లు ఉంటాయి, అంటే ఎంత విషయం చెప్పినా మీకు డౌట్లు ఉంటాయి, దాన్ని మీరు ఈ సదస్సులో క్లియర్ చేసుకోండి. మైకు మీకు పంపుతారనమాట, మీకున్న డౌట్లన్నీ క్లియర్ చేసుకోండి. Okay, thank you.